చూడొచ్చు ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చాయి ఈ వారం అనేది పొట్టేళ్ళు పోతులు. సో నెల్లూరు జుడిపింది అడుగుదాము. ఎట్లా చెప్తున్నాను ఒకటి ఇది? ఒక్కొక్కటి ఎట్లా చెప్తున్నా? 22,000. ఒక్కొక్కటి వచ్చేసి 22,000 చెప్తున్నాడు అండి, 22,000. సో ఇంకా ఇక్కడైతే పోతులు పొట్టేలు అన్నీ చాలా బాగున్నాయి. సో ఈ పోతు అడుగుదాం ఎట్లా చెప్తారు అనేది. ఎట్లా చెప్తున్నాను ఎర్రపోతు? 55,000 చెప్తున్నాడు అంట అండి. దాని చాలా అంటే చాలా భయంకరంగా ఉంది పోతు ఇది. 55,000, 55,000 ಹೇಳ್ತಾರೆ. ఓకే, ఇంకా పక్కన పోతులు కూడా చాలా ఉన్నాయండి. అడుగుదాం వాటి ధరలు ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినారు బ్రో రెండు? ఈ రెండు ఎట్లా చెప్పినారు? 90,000 చెప్తున్నారండి. 90,000 చెప్తున్నారు. 90,000 వెళ్తారు. చాలా బాగున్నాయి పోతులు. రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారము. సో ఈ తెల్లపోతు అడుగుదాం ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్తున్నావు అనేది? 60,000. 60,000 చెప్తున్నానండి. పోతు మాత్రం భయంకరంగా ఉంది ఇది. చూడొచ్చు పోతు ఎట్లున్నది భయంకరంగా. సో ఇంకా పక్కన అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అడుగుదాము, ఎడ పోతుంది అడుగుదాం. ఇది ఎట్లా చెప్తాను? ఎట్లా చెప్పినా పోతు ఇది? 25,000 చెప్తానంటండి ఇది. 25,000 అంటే తక్కువ ధర, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా ఈ పక్కన పోతులు అయితే చాలా ఉన్నాయి రెండు. అడుగుదాము ఇవి ఎట్లా చెప్పినా ఈ రెండు పోతులు? ఈ రెండు పోతులు ఎట్లా చెప్పినాయి? 60,000. 60,000 చెప్పినా అండి. 60,000, 60,000, 60,000 వెళ్తారు. సో ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అడుగుదాము. ఎట్లా చెప్పినా ఇది? 55,000. 55,000 చెప్పినా అండి ఇది. టాప్ రేటు భలే ఉందబ్బా, పెద్ద పెద్ద పోతు. ఎన్ని కేజీలు పడచ్చు అందాజుగా? 60 కేజీలు. 60 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. మీరు ఎన్ని కేజీలు వస్తుంది అనుకుంటున్నారు కామెంట్ చేసేయండి ఫస్ట్. ఇక్కడ ఉన్నాయండి పోతులు పొట్టేళ్ళు. అడుగుదాం ఈ పొట్టేళ్ళు ఎట్లా చెప్తున్నారు, భలే ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా ఈ రెండు? ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తున్నారు రెండు? 75,000. 75,000 చెప్తున్నారండి. 75,000. చాలా అంటే చాలా బాగున్నాయి. 70 5,000 రూపాయలు బోల్తాయి ఇక్కడ. చాలా బాగున్నాయండి ఇవి, భయంకరంగా ఉన్నాయి. ఇవి ఎన్ని కేజీలు పడతాయి అనేది మీరు ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను. నెల్లూరు జుడిపి అని పెట్టేసి ఇది ఎన్ని కేజీలు పడుతుంది అనేది కామెంట్ చేయండి. మీ కామెంట్కి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ పొట్టేళ్ళు. సో పక్కనే పోతులు ఉన్నాయి, అడుగుదాం వాటి ధర కూడా ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్పినాను ఎర్రపోతు? 31. 31 చెప్తానంటండి ఎర్రపోతు ఇది. చాలా బాగుందండి ఎర్రపోతు ఇది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాం వాటి ధర కూడా. ఎట్లా చెప్తున్నారు బ్రో ఇది?
45, 45,000 చెప్తున్నానండి. రింగులు రింగులు మాత్రం భలే తిరిగింది అబ్బా దీని కొమ్ములు. 45,000 చెప్తానంట, 45,000. చాలా బాగుంది ఇది పోతు. ఓకే, 45,000 అంట. చూడొచ్చు ఇవి కూడా పోతుందండి. అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్పినా పోతు ఇది? 45, 45,000 చెప్తాను ఫ్రెండ్స్. 45,000, 45,000 ಹೇಳ್ತಾರೆ. చాలా అంటే చాలా బాగుంది పోతు ఇది, భలే ఉంది పోతు ఇది. 45,000 చెప్పినాడు, భలే ఉంది బా. ఎన్ని కేలు పడచ్చు అందాజుగా? ఎన్ని కేలు పడచ్చు అందాజుగా? 45,000 చెప్పినాడు ఫ్రెండ్స్. 45,000, 45,000. భలే ఉంది పోతు. ఇంకా ముందు అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం అడగాలి. ఇది కూడా బాగుందండి పోతు, భలే ఉంది అబ్బా. 38,000 చెప్పినాడు, భలే ఉంది, భయంకరంగా ఉంది. తాత గడ్డం దగ్గరికి వస్తుంది పోతు, అంత ఉంది ఇది. రేట్లు మాత్రం ఎట్లా చింపుతున్నారు ఇప్పుడు మన కదిరి సంతలో. ఎట్లా తిరిగినా పోటేలే పోతులే ఫ్రెండ్స్ మీకు. సో యాడ అడగాలో దిక్కు తెలియట్లే, అడుగుదాం చిన్న చిన్న ఇవన్నీ ఒకసారి. ఎట చెప్పినావు అబ్బా ఇది? ఎట చెప్పినావు? ఎంత చెప్పినావు? 16,000 చెప్పినాడంట ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. ఓకే, పక్కన రెండు పోతులు పట్టుకున్నాడు, అడుగుదాం ఇవి. ఎట చెప్పినావు అబ్బా? రెండు రెండు ఎట్లా చెప్పినావు? రెండు ఎట్లా చెప్పినావు? రెండు రెండు ఎట్లా? 46? 46,000 చెప్పినాడంట ఫ్రెండ్స్ ఇవి. 46,000, 46,000 ಹೇಳ್ತಾರೆ. చాలా బాగుంది. మనకు తెలిసిన పెద్ద పొడ పట్టుకున్నాడు, అడుగుదాం ఒకసారి. ఏమైనా మనకు తెలిసిన అయిపోయినా. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు ఇది? 18,000 చెప్తున్నాడండి. ఈయన నార్మల్గా ఎక్కువ తీసుకొస్తాడు అనమాట గలివీడి నుంచి. సో ఈ వారం అయిపోయినాయి అన్నీ తెచ్చినాడు. అన్నీ అయిపోయినాయా తెచ్చినాడు? 18,000 చెప్పినాడండి. ఒకసారి ఫోటోలు ఉంది పక్కన అడుగుదాము. ఎట్లా చెప్పినా ఇది ఫోటోలు? ఎట్లా చెప్పినావు? 31, 31 చెప్పినాడండి ఇది. 31,000, 31,000 వెళ్తారు. చాలా బాగుంది పొటేలు. సో పోతులు ఈ జత చెప్తే పోతులు. సో రష్ అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అడిగాక అవ్వట్లే. చాలా అంటే ఎట్లా చెప్పినావునా?
49 చెప్పినా.
29, 49 చెప్పినాడండి.
49.
చాలా బాగున్నాయి.
39,
39,000 చెప్పినాడంట.
39.
39, 39, 39 అంటండి. సారీ సారీ సారీ, 39, 39,000, 39,000 వెళ్తారు. చాలా బాగున్నాయి పొట్టేలు పోతులు ఈ రెండు. అంటే మాంసం ఎంత పడుతుంది అనేది ఐడియా లేదు కరెక్ట్గా. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా ఎట్లా చెప్తారు ఇంకా అనేది. సో ఈడే ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. ఎట్లా చెప్పినా రెండు పోతులు అవి? 76, 76,000 చెప్పినంట అండి. ఇవి చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది వాళ్ళు. ఇవి 76,000, 76,000 అండి. 77,000 వెళ్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి. 76,000 అంట. భయంకరంగా ఉన్నాయి పోతులు. ఎట్లా చెప్పినా పోతు మంది?
ఎట్లా చెప్పినావు? 17,000 చెప్పినా అంటండి. ఇది చిన్న పోతు భలే ఉంది. రేట్లు మాత్రం చింపేస్తున్నారు ఈ వారం మన కదిరి సంతలో. సో ఇక్కడ ఉంది, అడుగుదాము. ఎట్లా చెప్పినావప్పా జత? ఎట్లా చెప్పినావు? 76. 76,000 చెప్పినా అంటండి జత. రేట్లు మాత్రం భలే ఉన్నాయి అబ్బా మన కదిరి సంతలో, భలే ఉన్నాయి. సో 76,000 చెప్పినా అంట, 76,000, 76,000 వెళ్తారు. 70 6,000 రూపాయలు బోల్తా హై. ఓకే, ఫుల్ వీడియో వచ్చేసి ఇంకా నా ఛానల్ కింద ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ చూసేయండి వెళ్ళి. మన కదిరిలో ఎక్క దగ్గర అంటే చాలా అంటే చాలా బాగా తక్కువలో దొరుకుతాయండి. ఒకటి వచ్చేసి 20,000 చెప్పింది, ఇది వచ్చేసి 15,000 చెప్పిందండి. ఎందుకంటే అది పెద్దగా ఉంది, నల్లపోతే చాలా బాగుంది. 16,000 చాలా అంటే చాలా బాగుంది. తెలిసిన అమరీష్ అన్న పోరాడుతున్నాడు ఫ్రెండ్స్ పొట్టేళ్ళతో, పోతులతో. చాలా అంటే చాలా పోరాడుతున్నాడు. ఎందుకంటే ఈ సంతలో రష్ అయితే మామూలుగా లేదు, అందుకని చెప్పేసి పోరాడుతున్నాడు. సో ఒకసారి చూడండి ఎట్లా పోరాడుతున్నాడు. అడుగుదాం రేట్లు. ఎట్లెట్లున్నాయి రేట్లు? పెద్ద ఎట్లా చెప్పినావు? రేట్లు చెప్పే కూడా ఇదేంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అట్లా 15, 16 అన్నీ చెప్పే కాదు ఈరోజు అడగకూడదు. రేట్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే బాగున్నాయి. అమరీష్ అన్న దగ్గరికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. సంత అయితే చాలా రష్గా ఉందన్నమాట. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా భయంకరంగా పెద్ద పెద్ద పోతులు అయితే ఉన్నాయి. అన్నీ పోతూనే ఉంటాయి. మీకు పోతులు చూపించడమే కానీ రేట్లు అయితే అడగలేము ఫ్రెండ్స్, ఎందుకంటే రష్ అయితే చాలా ఉందన్నమాట మన కదిరి సంతలో. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్ వాటి ధరలు కూడా. చూడొచ్చు ఇవి ఒకసారి లైవ్లో చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయి ఏం కథ అనేది. ఓకే చూడండి పోతులు ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి మన కదిరి సంతలో. ఎప్పుడు ఈ కదిరి సంతకైతే ఇన్ని పొట్టేలు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఈ వారం అయితే వచ్చాయి పొట్టేళ్ళు, పోతులు అన్నీ కూడా. పోతులు మాత్రం ఎప్పుడు రాలేదు ఇంత భయంకరమైన పోతులు అయితే, నేను ఫస్ట్ టైం చూడ్డము. ఓకే ఇంకా ముందర ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెల్లది నల్లది బర్రె ఉంది. బా ఎట్లా చెప్పినా ఇది పోతు? ఎట్లా చెప్పినా? ఎట్ 45 ఒకటి, 45,000 చెప్పినా అంట అండి. ఇది ఒకటి బాగాలే ఉన్నాయి పోతులు, పెద్ద పెద్దవి చాలా బాగున్నాయి. 45,000 చెప్పినాడంట. ఒకసారి 45,000 చెప్పినాడు, చాలా బాగుంది. సో ఒకసారి ఇది అడుగుదాం పక్కన. ఎట్లా చెప్పినా పోతు? 62, 62,000 చెప్పినా అంట అండి. ఇది కూడా చాలా బాగుంది. 65,000 చెప్పినా అంట అండి ఒక్కొక్కటి. పక్కన మందేనా అది? అదేంటి చెప్పినావు? అది 61. పక్కన వచ్చేసి 61 చెప్తానండి. ఇది 65 చెప్పినాడు, ఇది 45,000 చెప్పినాడు. రేట్లు మాత్రం దుమ్ము దుమ్ము అల్లాడిస్తున్నాయండి మన కదిరి సంతలో. మనం పెద్ద చీర వేసుకొని భలే కూర్చుంటాడు అబ్బా నాకు ప్రతి వారం. హాయ్ గైస్, welcome back. ఇక్కడ ఉన్నాయి చాలా బాగున్నాయి, అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్పినా ఒకటి? ఒకటి ఎట్లా చెప్పినా పోతావు? 35. ఏ జత 65. ఇది 45 చెప్పినాడంటే అవి 65 చెప్పినాడంట ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. 65, 45, చాలా పెద్ద పెద్ద పోతులు భయంకరంగా ఉన్నాయి. సో మన కదిరి సంతలో చూడండి ఎంత ఉందో రష్ అనేది ఒకసారి. చాలా ఉన్నాయి. ఇక్కడ పెద్ద అయిపోయి చీర వేసుకొని భలే కూర్చుంటాడు అబ్బా, నాకు మాత్రం భలే నవ్వు వస్తుంది. ఇది హ్యాపీగా జరా ఆరాంగా కూర్చొని ఉంటాడు ఇక్కడ. అడుగుదాం ఎట్లా చెప్పినా అబ్బా పెద్ద అబ్బా జత?
బాగున్నాయి. ఎట్లా చెప్పిన అడుగుదాం. ఎట్లా చెప్పినప్పా రెండు? 40. జత వచ్చేసి 40,000 చెప్పినాడండి. చాలా బాగున్నాయి. ఎర్ర పొట్టేలు కూడా వచ్చినాయి ఈ వారం కదిరి సంతలో. చాలా అంటే చాలా ఉన్నాయి, చూడొచ్చు. ఈ వారం 40,000 చెప్పినాడు. బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వీళ్ళు తెలుసుకుందాం వాటి ధరలు కూడా ఎట్లా చెప్తారు ఇంకా అనేది. ఇక్కడ కనిపిస్తున్న పోత వచ్చేసి 30,000, పొట్టేలు వచ్చేసి 30,000 చెప్పినాడండి. చాలా బాగుంది పొట్టేలు ఇది, భయంకరంగా దుమ్ము దుమ్ముగా ఉంది పొట్టేలు. 30,000 చెప్పినాడు. సో ఇంకా పక్కన అయితే ఉంది, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్ వాటి ధరలు కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఇది కూడా చెప్పినాడు అనుకుంటా మనకు అప్పుడైనా రేటు, మళ్ళీ అడిగితే బాగోదు. సో ఇంకా పక్కన ఆడిపోతుంది, అడుగుదాం. చూడండి, భయంకరమైన పోతుంది రష్లో. వీళ్ళు ఎవరు రేట్లు చెప్పలేకపోతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా ఇదే అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది వాళ్ళ రేట్లు చెప్పడానికి కూడా. సో చాలా అంటే చాలా ఉన్నాయి. అంటే ఆడ చూడొచ్చు మీరు పొట్టేలు ఏ విధంగా ఉన్నాయి ఏమనేది. ఇంత రష్లో కూడా మీకు కష్టపడి కష్టపడి వీడియోలు తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఎటు చెప్పినా ఇదినా? 40,000 చెప్పినానండి. చాలా అంటే చాలా బాగుంది పొట్టేలు. ఈ రష్లో చెప్పలేకపోతున్నారు రేట్లు కూడా, ఎందుకంటే ఫుల్ రష్ అయితే ఉంది కదిరి సంత, చూడొచ్చు మీరు, చాలా ఉంది. సో 40,000 చెప్పినా అంట, బాగుంది పోతుంది. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఈడ ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు పొట్టేలు, అడుగుదాం ఎట్ట చెప్తాను. ఎట్ట చెప్పినా ఇది? 43,000 చెప్పినాను. జత వచ్చేసి 43,000 చెప్పినా అండి. 43,000, 43,000 వెళ్తారు. చాలా బాగుంది జత ఇది, 43,000 చెప్పినాడు. నాకు రేట్లు చెప్పి నాకే గస వస్తుంది ఫ్రెండ్స్. అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. పొట్టేలు చూడొచ్చు మీరు, ఆడ చూసినా కూడా పొట్టేలే. ఆడ చూడండి పెద్ద పెద్ద గుంపు అయితే ఉంది, భలే ఉందబ్బా పెద్ద పెద్ద గుంపు, తెల్ల తెల్లగా మెరిసిపోతుంది గుంపు. జత ఎట్లా చెప్తున్నారు ఒకసారి మనే అన్న పొట్టేలు ఎట్లా చెప్పినారు జత?
35,000.
జత 35,000. జత వచ్చేసి 35,000 చెప్తున్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. 35,000, 35,000, 35,000 ಹೇಳ್ತವ್ರೆ. 35,000 రూపాయలు బోల్తాయి జడ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎర్ర పొట్టేలు ఉన్నాయి ఈడ కూడా. జత వచ్చేసి 14,000 చెప్పినాడంట ఇవి. వీళ్ళు అడుగుతున్నారు ఇప్పుడే. జత 14,000 ఇవి. చాలా బాగుంటాయి ఇవి కూడా. 14,000, 14,000 ಹೇಳ್ತವ್ರೆ. చూడొచ్చు పొట్టేలు అన్నీ కూడా. రెండు పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. ఎటు చెప్పినా ఈ రెండు? 65,000 చెప్పినాడండి. 65,000, 65,000 వెళ్తారు. చాలా బాగున్నాయి రెండు పొట్టేలు కూడా. ఓకే ఫ్రెండ్స్, కదిరి సంత అయితే దుమ్ము లేపుతుంది రేట్లతో, పొట్టేలతో, ఆ పోతులతో. సో మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలా మంచి మంచి కంటెంట్లు మన ఛానల్ వస్తూనే ఉంటాయి. Okay, bye.